గాలి వదులుతూ స్ట్రైట్, గాలి గాలి వదులుతూ స్ట్రైట్, గాలి తీసుకుంటూ నెక్ లెఫ్ట్ సైడ్ టర్న్, గాలి వదులుతూ స్ట్రైట్, స్లోగా చేయండి. గాలి వదులుతూ డౌన్, స్లోగా మీ యొక్క శ్వాస ఉంచండి. షోల్డర్ రొటేషన్స్, శ్వాస తీసుకుంటూ స్లోగా రొటేట్ చేయండి. శ్వాస వదులుతూ చేయండి. అలాగే యాంటీ క్లాక్ వైజ్ మీ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలని అబ్జర్వ్ చేస్తూ చేయండి. Straight, next right hand fold, right. మరొకసారి చేద్దాం. శ్వాస తీసుకుంటూ నీ బెండ్ చేయండి. శ్వాస వదులుతూ three four five. Exhale, toes down, hands observe చేస్తూ బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ముందుకు వంగవద్దు దయచేసి. ఇన్హేల్ చేయాలి, forward. One two three four five six seven eight nine ten. Inhale, inhale చేస్తూ అప్, ఎక్సేల్ సమస్త. One two three four five. Come back. ఇది వెన్నుముక్కని బాగా హెల్తీగా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. మీ యొక్క శ్వాస ప్రక్రియను అబ్జర్వ్ చేస్తూ చేయండి. Three four three four five. Relax. శ్వాస వదులుతూ సైడ్ డౌన్ చేయండి. శ్వాస వదులుతూ హ్యాండ్ సైజ్ ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ శ్వాసను అబ్జర్వ్ చేస్తూ two three four, exhale, extract. కుడి పాదం స్ట్రైట్ గా ఉంచి ఇప్పుడు ఎడమ పాదాన్ని ఫోల్డ్ చేయండి. Turn, exhale, leg straight.
బాడీని అప్పర్ అబ్డామిన్ వరకు లిఫ్ట్ చేయండి. Relax, relax. One, two, three, four, five, six. Neck down చేస్తూ ఫస్ట్ స్లోగా నెక్ డౌన్ చేయండి. స్లోగా లెగ్స్ డౌన్ చేస్తూ రిలాక్స్.
వస్తాం, శరీరంలో జరిగే చర్యను గమనిస్తూ ఉంటాం. మొదటి కాళ్ళు నిదానంగా ఆసనాలు కానీ ప్రాణాయామం కానీ.